నెల్లూరు టౌన్ హాల్లో నూర్ బాషా విద్యార్థిని విద్యార్థులకు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు సహాయ సహకారాలతో విద్యార్థులకు శనివారం ప్రోత్సాహక బహుమతులు అందజేస్తున్నట్లు నూర్ బాషా జిల్లా అధ్యక్షుడు షేక్ సలీం తెలిపారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్మీడియట్లో 900 మార్కులు సాధించిన విద్యార్థులు ఈ పురస్కారాలకు అర్హులన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావుతో పాటు ఎమ్మెల్సీ బీద రవిచంద్రలు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో నూర్ బాషా సంఘం గౌరవ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి షేక్ మీరా సాహెబ్, నగర ప్రధాన కార్యదర్శి మస్తాన్ వలీ, ఎంప్లాయీ అధ్యక్షులు షేక్ కాజావలి, నూర్ బాషా నాయకులు షేక్ మస్తాన్, షేక్ షరీఫ్ పాల్గొన్నారు.
నా పేరు షేక్ సలీం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ బాషా దూదేకుల బీసీ ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అలాగే నెల్లూరు జిల్లాకి అధ్యక్షుడు కూడా ఉన్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు అనగా శనివారం 31వ తేదీన నూర్ బాషా విద్యార్థిని విద్యార్థుల ప్రతిభా ప్రోత్సాహాల బహుమతుల కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేశాము. దీనికి రీజన్ ఏంటంటే, 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్మీడియట్లో 900 మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క మెరిట్ని బట్టి వాళ్ళకి ప్రతిభా ప్రోత్సాహక బహుమతి శాలువా మెమోంటోతో గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తాన్రావు గారి చేతుల మీదుగా వాళ్ళకి సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారు, గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ బీదా రవిచంద్ర గారు, అలాగే మిగతా ముఖ్య నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనమని ఆహ్వానం అందించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నాము. కావున నెల్లూరు జిల్లాలోని నూర్ బాషా సోదరి సోదరీమణులకు విజ్ఞప్తి ఏంటంటే, ఇది మన కార్యక్రమం కాబట్టి టౌన్ హాల్లో జరిగే ఈ కార్యక్రమానికి మీ పిల్లలతో పాటు మీరు కూడా వచ్చి ఆ స్టేజ్ని వాళ్ళని చూడవలసిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా మన రాష్ట్ర నాయకులు అయితేనేమి, జిల్లాలో ఉన్న రాష్ట్ర నాయకులు కానివ్వండి, నగర నాయకులు కానివ్వండి, మండల నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా నూర్ బాషా సోదరి సోదరీమణులు ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తామని నేను నెల్లూరు జిల్లా నూర్ బాషా సంఘం తరఫున అందరికీ వేడుకుంటున్నాను.
నేను నూర్ బాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం ఎంప్లాయీస్ జిల్లా నాయకుడిని. ముఖ్యంగా మా నూర్ బాషా సోదరులకి విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క మీడియా ద్వారా మా జిల్లాలో ఉండే నూర్ భాష సోదరి సోదరులు అందరికీ కూడా నా యొక్క ముఖ్యమైన విన్నపం, రేపు 31వ తేదీ శనివారం ఉదయం 10 గంటలకు టౌన్ హాల్లో జరగబోయే నూర్ భాష విద్యార్థిని విద్యార్థుల ప్రతిభ కనపరిచిన పిల్లలందరికీ కూడా పుస్తకాలు ఇవ్వబడతాయి. ఖచ్చితంగా కూడా జిల్లా మొత్తం మీద అందరూ కూడా మేము ముందుగానే తెలియపరచడం జరిగింది. మళ్ళీ కూడా ఒకసారి మీడియా ద్వారా అందరూ తెలియపరుస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మాకు అప్లికేషన్ ఇచ్చుండారో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతో తీసుకొని మిగతా ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి హాజరు కావాలా. దీనికి మన ముఖ్య అతిథిగా మన బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, అదేవిధంగా పారిశ్రామికవేత్త, రాజ్యసభ సభ్యులైనటువంటి బీదా మస్తారావు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆయన చేతుల మీదుగా ప్రతి ఒక్కరు కూడా బహుమతులు ప్రదానం చేయబడతాయి. ఇది నెల్లూరు జిల్లా నూర్బా సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి మా సలీంబాయి అధ్యక్షతన కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఎవరైతే 2024-25 విద్యా సంవత్సరం సంబంధించి 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్మీడియట్లో 900 మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బహుమతులు ఆయన చేతుల మీదుగా ప్రదానం చేయబడతాయి. ఎందుకంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా మేము పోటీతత్వాన్ని పెంచి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా విద్యార్థులు కూడా కష్టపడి చదువుకొని భవిష్యత్తులో ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి కూడా మా యొక్క ఆకాంక్ష. ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గమనించాలి. గమనించి వాళ్ళ బిడ్డలను బాగా చదివించి దీని యొక్క కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేక మంది కూడా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క మీటింగ్కి వస్తున్నారు. వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం భోజన వసతి కూడా సౌకర్యం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. మేము ఆల్రెడీ ఈ మా యొక్క మండల అధ్యక్షులకు కానివ్వండి, అదేవిధంగా జిల్లా నాయకులు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతారు. వాళ్ళే కాకుండా మన జిల్లాలో ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు, శాసనసభ్యులు కూడా వాళ్ళు కూడా పుస్తక బహుమతులు ఇస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాము.
నా పేరు మహబూబ్ బాషా, నెల్లూరు జిల్లా దూదేకుల సంఘానికి మా నూర్ భాష దూదేకుల సంఘం మా కులస్తులు పిల్లలు అంటే విద్యార్థులు ఇంటర్మీడియట్ ఈ ప్రతిభా పురస్కారాలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా ఈ కార్యక్రమంకు జిల్లా తరఫు నుంచి, రాష్ట్ర తరఫు నుంచి మా దూదేకుల సంఘ నాయకులందరూ వస్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు ఇందుకు గాను దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను భోజన సదుపాయం కూడా మధ్యాహ్నం కలగజేస్తున్నాము. కాబట్టి ఇందు మూలంగా అందరినీ తెలియజేయడం ఏమనగా అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.